నేను అసలే చదువుకోకుండా ఎంత ప్రార్థన చేసినా బైబిల్ చదవలేను, ఎంత నిజమో అలాగే మన క్వాలిఫికేషన్ దేవుని పాదాల చేత పెట్టి ప్రభువా నీ మనసు ఏంటి అని అడగకపోతే, ఆయన మన ఆయన మన జ్ఞానాన్ని బ్లెస్ చేయకపోతే మనం ఆయన కోసం వాడబడలేము. అది నేనున్నా. మనకి ఒక బోధకుడికి హై క్వాలిఫికేషన్ ఉండాలి. ఐఏఎస్ గా సెలెక్ట్ కావాలంటే చాలా క్వాలిఫికేషన్ అడుగుతున్నారు కదా, చాలా జ్ఞానం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కదా. మరి ఐఏఎస్ లకు వాక్యం చెప్పేటువంటి బోధకుడు ఎలా ఉండాలి, ఎంత జ్ఞానవంతుడిగా ఉండాలి? దీన్ని అర్థం చేసుకుని దయచేసి. ఈ రోజు క్రిస్టియానిటీలో బోధకులు చదువుకోని కారణం చేత, తక్కువ చదువున్న కారణం చేత, బైబిల్లో ఉన్న సారాన్ని సంపూర్ణంగా బయటకు తీసి ప్రపంచానికి అర్థం చేయించని కారణం చేత క్రైస్తవ్యం ఒక మతమేమో అని అనుకుంటున్నారు. నో, బైబిల్లో ఉన్న సారం అంతా బయటకు వస్తే ఎంత బాగుంటుందో తెలుసా, ఎంత జ్ఞానమో తెలుసా బైబిల్ అంటే. మేధావుల్ని మోకాల మీద కూర్చోబెడుతుంది, అంత గొప్ప జ్ఞానం ఇది. దీన్ని వివరించే వాళ్ళు లేక, చెప్పే వాళ్ళు లేక, ఐదో తరగతి పదో తరగతి చదివి ఇంటర్మీడియట్ ఫెయిల్ అయ్యి పాస్టర్లు అయ్యి దేవుడే బోధిస్తాడు, దేవుడే జ్ఞానం ఇస్తాడు, ఇలాంటి సొల్లు కబుర్లు చెప్పి ప్రపంచానికి ఏం బోధించకుండా దశంభాగం కానుకలు అడుక్కుంటూ స్వస్థతలు అద్భుతాలు అంటూ ఇక్కడే క్రైస్తవాన్ని నిలవబెట్టి క్రైస్తవం ఒక మతమేమో అనేటట్టుగా ముద్రపడింది. కానీ బైబిల్లో ఉన్న జ్ఞానాన్ని మన చిన్న చిన్న చర్చిలో కాదు, యూనివర్సిటీలో పోడియం మీద వివరించాలి. అంత అద్భుతమైన విషయాలు బైబిల్లో ఉన్నాయి, అంత లోతైన విషయాలు ఉన్నాయి. కానీ ఎందుకో మన జ్ఞానాన్ని దేవుని దగ్గర తీసుకుని రాలేకపోతున్నాం. మన జ్ఞానాన్ని దేవుని పాదాల చెంత పెట్టి ప్రభువా ఈ జ్ఞానాన్ని వాడుకో మీ మహిమ కోసం అని అడగలేకపోతున్నాం. ఐదో తరగతి చదివిన వాళ్ళు పాస్టర్లు అయిన కారణం చేత బైబిల్లో ఉన్న సారం బైబిల్లో మిగిలిపోయింది. రీసెర్చ్ లేదు, పరిశోధన లేదు. దయచేసి నేనేం మాట్లాడానో అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి.